మన్రోమ్ న్యూస్కు స్వాగతం. కాకినాడ రమణయ్యపేటలో అడబాల ట్రస్ట్ వేదికపై శ్రీ భగవాన్ సత్యసాయిబాబా వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సాహితీవేత్త డాక్టర్ వేదు శిరీష మాట్లాడుతూ భారతీయత ఆధ్యాత్మికత శక్తుల్ని చాలా విశిష్టంగా చాటినటువంటి భగవాన్ సత్యసాయిబాబా మంచి వక్త, ఆధ్యాత్మికవేత్త. ఆయన బోధనలు సకల మత సామరస్యంగా సమైక్యతకు ఒక బాసటగా నిలుస్తాయని, సత్యం, ధర్మం, అహింస, ప్రేమ, శాంతి బాబా బోధనల సారాంశం అని అన్నారు. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ విశ్రాంతి జనరల్ మేనేజర్ శ్రీ ప్రసాద్ నాయుడు గారు అలాగే ఆయన కూడా మాట్లాడుతూ 160 దేశాల్లో 1200 వరకు సత్యసాయిబాబా సేవా కేంద్రాలు ఏర్పడి ఎంతో సేవ చేస్తున్నాయని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాయిబాబా భక్తులు నిరంతరం సమాజ సేవతో పాటు వ్యక్తిత్వ వికాసానికి ఎంతో పాటుపడుతూ ఉండడం, అంతేకాకుండా వైద్య సేవలతోటి సత్యసాయి ట్రస్ట్ అలాగే సేవా కార్యక్రమాలు అంటే సత్యసాయి గుర్తు వచ్చేలాగా ఉన్నారని అక్కడ సభికులు డాక్టర్ శిరీష, శ్రీ ప్రసాద్ నాయుడు, శ్రీ అడబాల రత్నప్రసాద్, నగేష్, చింతపల్లి సుబ్బారావులు అభిప్రాయపడ్డారు. తల్లిదండ్రుల పట్ల భక్తి, స్త్రీలను గౌరవించడం ఇది బాబా బోధించేవారని, పుట్టపర్తిలో సత్యసాయి బాబా పేరుతో 220 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రితో పాటు మంచి విద్యా ప్రమాణాలతో యూనివర్సిటీ కూడా నడపబడడం చాలా గర్వకారణమని, 2011 ఏప్రిల్ 24న సత్యసాయిబాబా కాలం చేసిన ఆయన యొక్క మంచి పనులు ఎప్పుడూ సమాజ వికాసంగా మరింత భావి కాలానికి ఉపయోగపడేలా ఉంటాయని అందరూ అభిప్రాయపడ్డారు.